jangareddigudemలో క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన వైభవోపేతంగా నిర్వహించారు. అల్లంపురంకు చెందిన ప్రముఖ వైద్యులు కొలనువాడ పెద్ద కృష్ణంరాజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో అల్లంపురంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేపడుతున్నట్లు పెద్ద కృష్ణంరాజు తెలిపారు. వృద్ధాశ్రమంతో పాటు పెద్ద తిరుపతి నమూనాలో ఉండే విధంగా వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం సైతం చేపడుతున్నట్లు తెలిపారు. అందరికీ ఉచిత వైద్యం అందించాలి అనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. కుల మతాలకు అతీతంగా వైద్యం అందించనున్నట్లు తెలిపారు. ముప్పై కోట్ల రూపాయల సొంత నిధులతో మూడు కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు వెల్లడించారు. తుపాకులగూడెంకు చెందిన ఫార్మా కంపెనీ నిర్వాహకులు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అర్హత కలిగి చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు. పేదలైన నలుగురు క్షత్రియ విద్యార్థులను ఉచితంగా చదివిస్తామని హామీ ఇచ్చారు. కార్తీక వన సమారాధనకు హాజరైన చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ ఇలాంటి మంచి సేవలు చేసి పేద క్షత్రియులకు బాసటగా నిలవాలని ఆశించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముగ్గురిని క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో శాలువాలు వేసి పూలదండలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ సేవా సంఘం అధ్యక్షులు పెనుమత్స రంగరాజు, ప్రధాన కార్యదర్శి నంబూరి రామచంద్రరాజు, కోశాధికారి భాస్కర్ రాజు, అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరిచెర్ల జగపతిరాజు, గోరంట్ల విజయరామరాజు, మంతెన సోమరాజు, పేరిచెర్ల కాశీరాజు పాల్గొన్నారు.
ఇంకో గుడ్ న్యూస్, jangareddigudem ఏలూరు వెళ్ళే ఇన్ని రోజులు మీరు తిట్టుకుంటున్నారు కదా రోడ్లు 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 అని. సో ఈ రోజు మధ్యాహ్నం మా కిషోర్ చెప్తాడు, చెప్పు కిషోర్.
ఒంటి గంటన్నరకి అది మన ఎంపీ గారు ఎమ్మెల్యే గారి చేతితో మన ఆ పని మొదలెట్టుకుంటున్నామండి. మీకు సంక్రాంతి పండుగకి కొత్త రోడ్ల మీద వెళ్తారని చెప్పని మన ఎమ్మెల్యే గారి ద్వారా తెలియజేస్తున్నాం.
సో తిట్టుకుంటే మాది రెండు గంటల లోపు తిట్టుకోండి, ఎందుకంటే తర్వాత పని స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏం లేదు. I mean ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మరి ఫ్రీ బస్ ఇస్తున్నాము మహిళలకి, you know వాళ్ళని ఎంపవర్ చేయడానికి. సో ఇలాంటి మంచి పథకాలు అలాగే డెవలప్మెంట్ వర్క్స్ మరి ఈ యొక్క ప్రభుత్వంలో చూస్తున్నాం. మరొకసారి మరి మీరు మాకు ఇస్తున్న సపోర్ట్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.